స్థానిక వీరభద్రాపురం రామాలయం జంక్షన్లో ఉన్న శ్రీ మురళీకృష్ణ హైట్స్లో గణపతి నవరాత్రి మహోత్సవాలను కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఉత్సవాల ముగింపు సందర్భంగా భక్తులకు భారీ ఎత్తున అన్నసమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. కమిటీ అధ్యక్షుడు BVN Prasad, secretary PNS Murthy, కోశాధికారి KKR మూర్తి, కమిటీ సభ్యులు వాసు, శేఖర్, గణపతి, కృష్ణమూర్తి, వేణు, సురేష్, బుల్కర్ సింగ్, రమణ, శ్రీకంఠ, శ్రీనివాస్ తదితరులు భక్తులకు ఆహార పదార్థాలను వడ్డించారు. గణపతి నవరాత్రి మహోత్సవాల నిర్వహణకు సహకరించిన దాతలకు కమిటీ తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. ఆ గణనాథుడి ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని ఆకాంక్షించారు.